కి తొక్కిన ఘనుడని మద్యం మద్యపాన నిషేధానికి తూట్లు పొడిచి సాగునీటి రంగాన్ని నిర్లక్ష్యం చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా అప్పులమయం చేసిన ఘనత ఏపీసీఎం జగన్ ది కాగా మండపేట నియోజకవర్గంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఇష్టారాజ్యంగా ఇసుక గ్రావెల్ దోపిడీకి పాల్పడుతున్నారని కేశవరం గ్రామంలో గ్రావెల్ కోరుమిల్లో ఇసుక దోపిడీని నియోజకవర్గ ప్రజలు స్వయంగా పరిశీలించాలని మండపేట టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ పట్టణ టీడీపీ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీర్రెడ్డి తదితరులతో కలిసి మాట్లాడుతూ రాష్ట ప్రజలు వైఎస్ జగన్ పాలనకు చర్మ గీతం పాడేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏది మాట్లాడినా కూడా అన్నీ కూడా పూర్తి అసత్యాలతో అబద్ధాన్ని నిజంగా నిరూపించడానికి ఏ రకంగా మనం ప్రయత్నం చేస్తామన్నారో మనం గమనిస్తూ ఉన్నాం మరి అందులో అయితే మరి ఆ పార్టీ నాయకులు కానీ ముఖ్యమంత్రి గారితో సహా తెలుగుదేశం మేనిఫెస్టో ఇవన్నీ తోట తిరుగుతూ కూడా అంటున్నారు అనమాట అసలు నుంచి తొలగించేశారు ఎక్కడా కనిపించట్లేదు అని చెప్పి మరి లేని లేనిపోయినటువంటి ఒక అభాండాన్ని వాళ్ళు వేస్తూ ఉన్నారు మరి ఇవాళ ఎవరు చూసుకున్న ఆన్లైన్లో టీడీపీ మేనిఫెస్టో నేటి కూడా ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో హెచ్డిపిఎస్ డబ్ల్యూడబ్ల్యూ సిఈపి తెలంగాణ ఎన్ఐసి ఇన్ జీఈ రెండు వేల పద్నాలుగు మెయిన్ ఫెస్టివల్ మెయిన్ ఫెస్టివల్ అని చెప్పి దాంట్లో ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి అంటే మరి ఆయన ఏం చెప్తున్నారని నేను ఆలోచిస్తే ఎక్కడ కూడా పొందలేని మాటలో మరి మేము మా యొక్క హామీల్ని మేదో నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేసాం మిగిలిన నైంటీ నైన్ పాయింట్ ఫైవ్ అని ఒక అబద్ధాన్ని నిజంగా చెప్పడానికే విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు మరి వాళ్ళు చెప్పిన నవరత్నాలు తొమ్మిది ఈ తొమ్మిది నవరత్నాల్లో ఒక నవరత్నం మద్యపాన నిషేధం మద్యపానాన్ని నిషేధించిన తర్వాతనే మళ్ళీ నేను రాష్ట్రంలో మిమ్మల్ని మళ్ళీ ఓటు అడుగుతాను అమలు చేయలేకపోతే ఓటే అడగనని చెప్పి దాంట్లో ఆయన ఇచ్చారు అసలు దాన్ని రాబోయే పదిహేను సంవత్సరాలకి ఈ తాగే తాగుడు మీద ఆ ఆదాయాన్ని బ్యాంకుకి తనఖా పెట్టి అప్పు తీర్చుకున్నటువంటి ప్రభుత్వుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి అంతేకాకుండా మరి జల యజ్ఞంతో సాగునీటి ప్రాజెక్టులు అన్నీ పూర్తి చేస్తూ ఉన్నారు సెవెంటీ టూ పెర్సెంట్ కంప్లీట్ చేసినటువంటి మరి పోలవరాన్ని మరి దిక్కు లేకుండా మూల పడేసిన విషయం మనం చూసాం అంతేకాదు ఐదు సంవత్సరాలు పూర్తి వస్తూ ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఏ యొక్క ప్రాజెక్ట్ని ఇరిగేషన్ ప్రాజెక్ట్ని పూర్తి చేయకుండా మరి ఏ రకంగా మరి దాన్ని తొంగలో తొక్కారో మనం చూస్తూ ఉన్నాం ఒక్క ఎకరం కూడా మరి అదనంగా ఈ ఐదు సంవత్సరాల నుంచి సాగుబడిలోకి తీసుకురాకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మొదలుపెట్టి ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్నీ కూడా అటకెక్కిచ్చినటువంటి రివర్స్ టెంట్రింగ్ అని చెప్పి అడకెక్కించినటువంటి మహాగనుడు మన ముఖ్యమంత్రి గారు వెయ్యి రూపాయలు దాటితే మరి ప్రతి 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 అనారోగ్యాన్ని కూడా ప్రభుత్వం చెల్లించకూడదని అని చెప్పి ఆవేళ చెప్పారు మళ్ళీ మొన్న రెండేళ్ళ నెలల కింద కూడా మరి ఏదో కొత్త స్కీమ్ కింద పెట్టి ఇదే మాటలో చెప్తూ ఉన్నారు ఈవేళ ఆరోగ్యశ్రీ ఎలాగ అమలు అవుతుంది ఎన్ని రకాల దానికి ఇబ్బందులు పెట్టారో ఏ రకంగా దాన్ని ఆ రోజున మరి రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు దాన్ని రోసయ్య గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా దాన్ని అమలు చేస్తే మరి తండ్రి పెట్టినటువంటి ఆ స్కీమ్ కూడా తూట్లు మరి మహనీయుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మరి సందర్భంగా మరి మనం జ్ఞాపకం చేసుకోవాలి అమ్మఒడి అది కూడా మరి నవరత్నాల్లో భాగం మరి అది కూడా చెప్పాడు ప్రతి బెండకాయ అని చెప్పి ముందు ఎన్నికల ముందు చెప్పి దాన్ని ప్రతి అమ్మకాయ అని చెప్పి మరి దాన్ని ప్రతి తల్లి కింద బిడ్డల్లా తల్లి చేసి సకాన్ని కట్టింగ్ పెట్టి పదిహేను వేలని పదమూడు వేలు తీసుకెళ్ళారు అంటే ఈ రక ప్రతి దానికి కూడా మరి ప్రతి హామీని కూడా తొంగలో తొక్కేడాను అన్నింటికన్నా అతి విచిత్రమైన విషయం మరి పెన్షను అంటాడైనా అడిగిన కూడా ఆశ్చర్యమే వెయ్యి రూపాయల నుంచి నేను రెండు వేల రెండు వందల యాభై పెంచాను వెయ్యి రూపాయల నుంచి రెండు వేల ఐదు వందలు పెంచాను వెయ్యి రూపాయల నుంచి రెండు వేల ఏడు వందల యాభై పెంచాను అని చెప్పి ఎప్పటికప్పుడే చెప్తా ఉన్నాడు ఆయన మరి ఒక్కసారి తలుచుకుంటే ఏంటి ఏంటి ఇంత చిన్నతనంగా ఇంత సిగ్గుమాలిన రకంగా మరి ముఖ్యమంత్రి హోదాలో ఉండి మాట్లాడుతున్నారంటే చాలా దారుణం ఇం చేతనంటే ఆ వేళ రెండు వందల ఉన్న పెన్షన్ని వెయ్యి రూపాయలు చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికలు దామే ఇచ్చి దాన్ని అక్టోబర్ గాంధీ జయంతి నాటి నుంచి ఒకేసారి వెయ్యి రూపాయలు చేసినటువంటి మరి మహనీయుడు మరి మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మళ్ళా రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది చివరిలో వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు మరి మన రాష్ట్ర ఆదాయం బాగుంది కాబట్టి రెండు వేల రూపాయలుకి పెంచినటువంటి గనుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి దాన్ని సిగ్గు అనేది పడకుండా నేనే వెయ్యి రూపాయల నుంచి పెంచి చెప్పడం కూడా మనం చూస్తూ ఉన్నాం మరి మూడు వేలు చేస్తానని చెప్పని ఎప్పటికీ ఎలక్షన్ వస్తుంది కదా అని చెప్పని రేపు జనవరి ఫస్ట్ నుంచి అది మూడు వేలు చేయడానికి కొత్త ఉత్తర్వులు ఇచ్చారంటే మరి సామాన్యులు నిరుపేదలు ఒక్కొక్కరికే ఒక్కొక్క పెన్షన్ దానికి దీనివల్ల ఈ మరి నష్టపోయిన ఎంపీకి ఎంతో తెలుసా అండి ముప్పై ఒక్క వెయ్య ఐదు వందల రూపాయలు మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట మెలికి పెట్టడంలో పెంచుకుంటూ పోతానని చెప్పని మరి ఏ రకంగా మార్చేయాలన్నది ముప్పై ఒక్క ఐదు వందల రూపాయలు ఒక్కొక్క డబ్బిదాడికి నష్టం చేకూర్చినటువంటి మరి వ్యక్తి అంతేకాదు కరెంటు సాక్షిలు పెంచాలన్నారు ఎస్సీలకి రెండు వందల యూనిట్ వరకు ఫ్రీ అన్నారు ఇవన్నీ కూడా తొమ్మలో తొక్కి ఇప్పుడు ఎనిమిది సార్లు పెంచి సుమారు యాభై రెండు వేల కోట్లు యాభై రెండు వేల కోట్లు మరి మరి మన ఈ యొక్క ఈ కరెంట్ మీద మరి దోపిడీ చేశారు అంతేకాదు అనేక పన్నులు పెంచి మరి అన్ని రకాల పనులు పెంచి ఆఖరికి చెత్త మీద కూడా పన్ను వేసి మరి ఏ రకంగా ఇంటి పనులు ప్రతి సంవత్సరం పదిహేను పర్సెంట్ పెంపుతల అన్ని పనులు పెంచి సామాన్యుడి మీద ఒక్కొక్క సామాన్య కుటుంబీకులు ఒక కాపరం ఈ అయ్యే ఒకటో తారీఖు వస్తుంది ఎలాగా ఎలాగనేది మరి చచ్చని పచ్చని పడుతున్నారంటే ఆ ఇంటి ఇల్లాలో నిజంగా వాళ్ళ బాధలు వర్ణాతీతం మరి ఈ రకంగా చెప్పిన పనికి చెప్పిన పనికి చేసే పనికి సంబంధం లేకుండా అన్నీ కూడా పెంచుకుంటూ సామాన్యం ఎంట విరిసినటువంటి మరి ఘనమైన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఈ భారతదేశంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప వేరే కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసి ఎప్పటి నుంచో రాజ్యాంగంలో వాళ్ళకి ఇచ్చిన అప్పులు తీసివేసి వాళ్ళకు వచ్చే ప్రత్యేక బెనిఫిట్స్ అన్నీ కూడా రద్దు చేసి వాళ్ళ రోడ్డు మీద ఏ రకంగా పాడేసాడో మనం చూసాం నలభై ఐదు సంవత్సరాల దాటిన ప్రతి సోదరి మనకి మరి పెన్షన్ ఇస్తానని చెప్పని దాన్ని మళ్ళీ ఏదో ఒక ఎలక్షన్ వస్తుంది కాబట్టి ఈ సంవత్సరం క్రితమే ఏదో కొంత కొత్త పాక్షికంగా అమలు చేశారు తప్ప దాన్ని కూడా మనం ఏ రకంగా దాని తొంగలో దొక్కాడో మనం చూసాం మరి ఈ రక ప్రతి హామీని చెప్పుకుంటా పోతే దగ్గర దగ్గర మన తెలుగుదేశం వాళ్ళు నూట ఇరవై ఐదు పేజీలతో ఒక బుక్లెట్ కూడా వేశారు ఇచ్చిన హామీలు మరి మనం అండపేట సెంటర్లో అండపేట మరి మన మన మెయిన్ రోడ్లో కూరగాయల మార్కెట్ దగ్గర స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారండి టీలు చంద్రబాబు నాయుడు గారు కట్టిస్తున్నాడు మీరు అందరూ తీసుకోండి మీరు ఎవరికి కూడా ఒక రూపాయి కట్టక్కర్లేదు మరి దేవుడి దయతో మీ అందరి ఆశీర్వాదంతో మన ప్రభుత్వం వస్తుంది వచ్చిన వెంటనే ఆ బాకీలన్నీ కొట్టేస్తాను అని చెప్పి మన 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 కూరగాయలు మార్కెట్ దేని కంప్యోసం రోడ్లో చెప్పిన విషయం ఇవాళ కూడా ఆ మైక్లో మారు ముగుతూ ఉంది ఏం చేశారండి నేను ఆ మన రాజక్ష చేస్తానంటే రెండు వేల ఇల్లు ఇవాళ కూడా వాటిని పూర్తిగా కంప్లీట్ చేయకుండా వాళ్ళకి అప్పచెప్పి మిగిలిన నాలుగు వేల పేర్లని మరి తొంగలో తొక్కి పైగా ఐదు వందల రూపాయలకి నేను అన్నాను మరి లక్ష రూపాయలు కట్టుకుని నేను అనలేదు వాళ్ళు బ్యాక్ కట్టాలి వాళ్ళు పోటీ ఇస్తుండాలని చెప్పని మరి దాన్ని కూడా పక్కన పెట్టి ఇల్లులు ఇవ్వకుండా ఓ పక్కనేమో ఆ వాళ్ళకి బ్యాంకు లోన్లు పంపి బ్యాంక్ నుంచి వడ్డీలు కట్టించి వడ్డీలు కట్టమని వాళ్ళతో వచ్చింది రెండో పక్కన ఇల్లు లేదు ఓ పక్కన అంతే ఈ రకం ఇనేక అనేక కష్టాలు ఏ రకంగా పెడతా ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం మరి గ్రామాల్లో మేమే ఇల్లు కడతాం మీరు కట్టుకోవడే లేదా ఆప్షన్ త్రీ మేమే కడతాం అని చెప్పని ఎక్కడైనా మండపేట నియోజకవర్గంలో ఒక్క ఇల్లు మరి ఈ గవర్నమెంట్ కట్టించిందా అని చెప్పి నేను ఆయన నేను ప్రశ్నిస్తూ ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని ఈ నాయకుల్ని ఈ వైఎస్ఆర్ నాయకుల్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను మూడో ఆప్షను ఏ గ్రామంలో కట్టించారో ఎన్ని కట్టించారో చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ముఖ్యంగా ఇసుక దోపిడీ గ్రాబిల్ దోపిడీ ఇక్కడ మన మండపేట నియోజకవర్గంలో మీ ఇన్ఛార్జి శ్రీ తోట త్రిమూర్తి గారు ఆధ్వర్యంలో మరి సుమారు కేశం నుంచి ఈ వేళ కూడా దోపిడీ జరుగుతూనే ఉంది రెండు నెలల నుంచి జరుగుతూ ఉంది మరి దాని గురించి ప్రశ్నిస్తే మన పోలీస్ స్టేషన్లో పెట్టారు తప్ప పోలీసులు కాపలాగా ఆ యొక్క దొంగతనానికి ఆ దోపిడీకి మద్దతు ఇచ్చారు తప్ప ఈవేళ కూడా లేదు జిల్లా యంత్రాంగం కానీ పోలీస్ యంత్రాంగం కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ బిజినెస్ యంత్రాంగం కానీ మైనింగ్ వాళ్ళు కానీ ఎక్కడా సంబంధాలు చెప్పట్లేదు మరి ఈవేళ కూడా రోజు అప్పుడైతే రోజు వెయ్యించి రెండు వందల లారీలు లేవి ఈవేళ ఐదు వందల నుంచి ఆరు వందల లారీలు ఈవేళ ఈ కూడా కేశం నుంచి మరి ఆ యొక్క కొండ నుంచి గోపులు జరుగుతూ ఉందంటే మరి దీనికి కారణం ఎవరని చెప్పి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాను ఇది నీపు వస్తుందా లేదా తోట త్రి ముందుగా పడతా ఉందా అదేవిధంగా కపేశ్వరం ర్యాంప్ మరి రోజు సుమారు ముప్పై ఐదు నుంచి నలభై లక్షల రూపాయలు మీ తోట త్రిమూర్తి గారి జేబులో వెళ్తూ ఉంది మీరు ఆనందంగా దాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు ఎందుకు మీరు ఆ దూర్పుని ఆపజేయరు ఎందుకు ప్రభుత్వానికి డబ్బులు జమ చేయరు అని చెప్పి కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా ఈ వైఎస్ఆర్ నాయకులు కానీ అబద్ధాల ప్రచారం రెండు వేల పంతొమ్మిదికి ముందు అనేక సత్యతూరమైనటువంటి విషయాన్ని ప్రచారం చేసిన విషయం ఈ సందర్భంగా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను ఏం చెప్పారన్న వేళ ఒకే సామాజిక వర్గం కమ్మ సామాజిక వర్గం నుంచి ముప్పై ఐదు మంది సీఎల్ని డిఎస్పిగా ప్రమోషన్ చేశాడు చంద్రబాబు నాయుడు అన్నారు తర్వాత దాని అసెంబ్లీలో మరి కొత్త పక్కన అడిగితే దాంట్లో నలుగురు రైతులు మాత్రమే కమ్మవారు ఉన్నారు రెడ్లు ఉన్నారు బీసీలు ఉన్నారు ఎస్సీలు ఉన్నారు అన్ని కూడా చెప్పి సమాధానం వాళ్ళే ఇచ్చారు అదేవిధంగా పిక్ టైం ఉంది అంటే సెంటిమెంట్కి రెస్గ కొట్టాలని చెప్పి వెంకటేశ్వర స్వామి యొక్క పింక్ డైమండ్ చంద్రబాబును పట్టుపోయాడు అని చెప్పి ఒక తప్పుడు ప్రసారం చేశారు సాక్షాత్తు ఆ గుళ్ళో మెయిన్ పూజలు ఉన్నటువంటి రమణ దీక్షితులు గారు చెప్తే పింక్ డైమండ్ కనిపించట్లేదు అన్నారు ఇప్పుడు మళ్ళీ ఏం చెప్తున్నారు డైంలో మరి ఏవో ధర్మరాడి గారు ఏమన్నారో పింక్ డైమండ్ అసలు నేనే లేదు జరుగుతున్నాను అంటే మీ నిజంగా ఈ వైఎస్ఆర్ నాయకుల్ది ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళది మీది నాలిక లేదా మరి తాటి పడదా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాను అంటే పొట్ట ఇవితే అబద్ధం మాట మాట్లాడితే అబద్ధం మోసం దాగా తప్ప ఏమీ లేదు దీన్ని బట్టి సామాన్యంలో మార్పు మొదలైంది ఒక తిరుగుబాటు ఈ ప్రభుత్వమే తిరుగుబాటు మొదలైంది ఈ తిరుగుబాటు ఒక మహా ప్రళయంగా మారి మీ యొక్క సింహాసనాన్ని కదపడానికి ప్రజలందరూ కూడా తమ ఓటు హక్కు ద్వారా ఎప్పుడు వస్తుందని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మీ సింహాసనాన్ని కూర్చడమే కాదు నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు సీట్లు పులివేందలతో సహా తెలుగుదేశం పార్టీ జనసేన రెండు పార్టీల యొక్క సంకీర్ణ ఆత్మలో సంకీర్ణ ప్రభుత్వం రావడం ఖాయం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు కూడా ఈ సంకీర్ణ మరి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం ఖాయమని చెప్పి మరి తెలియజేస్తూ మరి ప్రజలందరూ కూడా విజులైన మంటపాటివర్ ప్రజలందరూ కూడా ఒక్కసారి గమనించండి కేశవరంగరావులు ఇది వాస్తవం కాదు మీరు ఒకసారి నలభై మూడు గ్రామాల నలభై రెండు గ్రామాల నుంచి కేశవరం మిగిలిన నలభై రెండు గ్రామాల నుంచి వెళ్ళండి అదేవిధంగా కపేశ్వరం ర్యాంపు ఈవేళ రోజుకి మరి ముప్పై ఐదు నాలుగు లక్షల రూపాయలు తోట త్రిమూర్తి గారి జేబులోకి పడుతుందో లేదో అందరూ మీరందరూ వెళ్ళండి అలాగే మండపేట పట్టణం ముప్పై వాటి నుంచి కూడా వైఎస్ఆర్ కానీ లేదా తెలుగుదేశం అభిమానులు మేము లేదా మన సామాన్య ఓటర్లు అది వెళ్ళి కోపం చేయండి ఈ అమౌంట్ ఎవరికా ఎవరు జమ అవుతుంది ఒక్క రెండు గంటలో మీరు అక్కడ పరిశీలన చేస్తే అన్నీ కూడా అందరికీ అర్థమవుతాయని చెప్పి తెలియజేసుకుంటూ మరి రాబోయే రోజుల్లో మంటపేట టీఎస్త్వంలో తెలుగుదేశం జనసేన మరి ఉమ్మడి అభ్యర్థికి మంచి మెజార్టీతో మంచి మెజార్టీతో మరి అత్యంత మెజార్టీ గెలిపించాలని చెప్పి అందరికీ మరి నమస్కరిస్తూ తీసుకుంటాం మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి